హనుమంతుడికి ఇష్టమైనటువంటి చెట్టు సింధూరం చెట్టు దగ్గర ఉన్నాం. దీన్ని పెంచుతున్నటువంటి యువరైతు శివ ఉన్నాడు. సింధూరం చెట్టు గురించి ఏంది అసలు స్పెషాలిటీ శివ?
సింధూరం అన్న మనము బయట అసలు దేవుని దగ్గర కెమికల్ బొట్టు పెట్టుకుంటున్నారు అందరూ, అది మన ఇక్కడ డ్యామేజ్ కూడా చేస్తుంది అండ్ మంచిది కూడా కాదు.
అవును, ఓకే.
సో దానికోసం మనం సింధూరం చెట్టు మెడిసినల్ ప్లాంట్ నర్సరీకి పోయి తీసుకొచ్చినాము. చిన్న మొక్క అన్న, ఇది పెట్టి 1.5 ఇయర్ అయింది అంతే.
ఎంత ఉంటుంది మొక్క రేట్ ఇది?
ఇది మొక్క జస్ట్ 150-100 రూపాయలు అన్న అంతే, పెద్ద రేటు కూడా ఏం కాదు.
ఓకే.
ఇది పెట్టేసినాము. అసలు దీని ఇంత గ్రోత్ వచ్చేసింది, కాయలు కూడా ఇచ్చేసింది ఆల్రెడీ, సీజన్లో కాస్తుంది ఇది.
ఓకే. ఇది ఎన్ని రోజుల చెట్టు ఇది ఇక్కడ కనిపిస్తుంది మనకి?
ఇది మీకు 1.5 ఇయర్ అన్న అంతే, 1.5 ఇయరే మొన్న పైన వెళ్ళిపోయింది.
1.5 ఇయర్ బాగా పెరిగింది.
యా, దీని కింద నీడ అన్న, అసలు ఎండాకాలంలో చల్లదనం, కూల్నెస్, మనం ఏసీ కూడా పనికిరాదు అన్న దీని కింద, ఖచ్చితంగా అంత చల్లదనం ఉంటుంది.
దీనికి గింజలు వచ్చే సీజన్ ఎప్పుడు?
దీని గింజ సీజన్ వచ్చేసి మనకి సమ్మర్కి కొంచెం ముందు వస్తాయి అన్న, కొంచెం ముందు, మార్చ్ కాదు ఇంకా ముందే, జనవరి ఆ టైంలో వస్తాయి.
సమ్మర్కి ముందు అంటే మార్చ్లో అట్లా. జనవరి టైంలో
డిసెంబర్ జనవరి టైంలో మనకి సీడ్ వచ్చేస్తుంది. సో మనం దాన్ని తీసుకొని డైరెక్ట్ బొట్టు ఊరికి ఇలా నలిపేసి దాంట్లో నుంచి బొట్టు వస్తుంది.
బొట్టు వస్తుంది.
ఫస్ట్ మనకు చిన్న కాయ వస్తుంది కదా, కాయలోనే బొట్టు రెడీ అయిపోతుంది. గింజలను మనము పొడిగా చేసి బొట్టు చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ గింజ నుంచైనా పచ్చిదాని నుంచైనా మనము సింధూరం పెట్టుకోవచ్చు ఖచ్చితంగా.
అచ్చా, చాలా స్పెషాలిటీ అన్నట్టు చెట్టు. దీనికి నాకు తెలిసి పురుగు రోగం ఏది రా.
100% స్పెషాలిటీ, ఏది రాదు దీనికి, అసలు ఏది రాదు. మనకి హెల్త్కి మంచిది. దాంతోపాటు ఇది ప్రతి హనుమంతుని గుడిలో ఉండాలి, ప్రతి ఊర్లో ఉండాలి, ప్రతి పొలంలో కూడా ఉండాలి.
అచ్చా.
యా, మనము సింధూరం పెట్టినప్పుడు హనుమంతుడికి దీంతో కానీ పెడితే ఇంకా మన దేవుడి దయంగా మనకి ఖచ్చితంగా ఆశీర్వాదం ఇచ్చినట్టే.
ఓకే
ఇది ఉండడం ఖచ్చితంగా ఒక గొప్ప విషయం అని చెప్పాలన్న, ప్రతి పొలంలో ఉండాలి ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడు ఇది ఒకవేళ ప్రాపగేట్ కావాలంటే ఎట్లా, ఇది ఎట్లా అవుతుంటుంది నార్మల్?
ఇది సీడ్ తీసుకొని మనము జర్మినేట్ చేసుకోవడమే అన్న.
ఆహా,
చిన్న 100% జర్మినేషన్ కూడా ఉంది దీనిది, 90 అని చెప్పాలి, 100 అని కాదు, కానీ సీడ్ 90% జర్మినేషన్ అవుతుంది.
అచ్చా, 90% సీడ్ ద్వారానే వస్తుంది. కొమ్మలు తీసి కత్తిరించి పెడితే మాత్రం రాదు ఇది.
కొమ్మల నుంచి రాదని అనుకుంటున్నా, మనకు అంత పెద్ద ఐడియా లేదు, కానీ సీడ్ నుంచి అయితే 100% వస్తుంది. సీడ్ నుంచే మనం చేసినాం.
ఖచ్చితంగా వస్తుంది.
యా.
ఇది సింధూరం చెట్టు యొక్క విషయాలు.